జై శ్రీమన్నారాయణ. వైశాఖ పురాణము మూడవ రోజు పారాయణము. వివిధ దానములు వాని యొక్క మహత్యములు. నారద మహర్షి మాటలను విన్న అంబరీష మహారాజు నారద మహర్షికి నమస్కరించి, మహర్షి, వైశాఖ మాసమున చేయదగిన దానము లివియేనా, మరి ఇంకను ఉన్నవా? అవి ఏవి? వాని ఫలితములను కూడా దయ ఉంచి వివరింపుమని కోరెను. అప్పుడు నారద మహర్షి ఇట్లనెను: చల్లని గాలి తగులుచు సుఖనిద్రను కలిగించు పర్యంకమును మంచమును సద్బ్రాహ్మణ గృహస్థునకు దానమిచ్చిన వారు ధర్మసాధనకు హేతువైన శరీరమున వ్యాధి బాధలు లేకుండా జీవింతురు. ఎట్టి తాపత్రయములు ఆదివ్యాధులు లేకుండా సుఖముగా జీవింతురు. ఇహలోకము సుఖములకు అనుభవింతురు. పాపములు లేకుండా ఉండుదురు. అంతేకాదు, మహాయోగుల సైతము పొందలేని అఖండ మోక్ష సామ్రాజ్యము నందుదురు. వైశాఖ మాసపు ఎండలకు బాధపడిన వారికి ఎండలకు బాధపడిన వారికి బ్రాహ్మణ శ్రేష్ఠులకు శ్రమను పోగొట్టునట్టి ఉత్తమ పర్యంకమును ఇచ్చి ఇహలోకమున నెట్టి బాధను పొందరు. ఆ సత్పురుషుడు సద్బ్రాహ్మణుడు ఆశ ఆశయనమై ఆశ ఆ శయనంపై శయనించును కూర్చున్నాను. దాత తెలిసి తెలియక చేసిన సర్వపాపమును అగ్నిచే కర్పూరము దహింపబడినట్లు నశించును. ఇహలోక సుఖములను భావించి మోక్షమును పొందుదును. స్నానమాత్రమనే పుణ్యఫలమునిచ్చు వైశాఖ మాసమున కసిపును పరుపు లేక వస్త్రము మంచముపై మంచి ఆచ్ఛాదనము గల పరుపును ఉత్తమమైన ఆహారమును దానము చేయవారు చక్రవర్తులై చక్రవర్తి సమానులై తమ వంశము వారితో పాటు శారీరక మానసిక బాధలు లేకుండా సుఖశాంతులతో అభివృద్ధి పొందుదురు. ఆయురారోగ్యములను కీర్తి ప్రతిష్టలను పొందుదురు. నూరు తరముల వరకు వాని కులమున ధర్మహీనుడు జన్మింపడు. తుదకు ముక్తి నందును. శ్రోత్రియుడైన సద్బ్రాహ్మణునకు ఆ మంచంపై పరుపుతో పాటు దిండును కూడా దానమిచ్చినచో సుఖనిద్రకు కారణమైన మంచమును పరుపును దిండును ఇచ్చుటచే ఆ దాత అందరకు అన్ని విధములా ఉపకారము చేయువాడే ప్రతి జన్మ ఎందును సుఖవంతుడు భోగవంతుడు ధర్మపరాయణుడై అన్నిటా విజయం నందుచు ఏడు జన్మల వరకు మహావైభవముగా గడిపి తుదకు ముక్తి నందును. తనతో పాటు నేడు తరముల వారికి ముక్తిని కలిగించును. గడ్డి తుంగ మున్నగు వానిచే నిర్మితమైన చాపను దానమిచ్చినచో శ్రీ మహావిష్ణువు సంప్రీతితో తానే దాని యందు శయనించును. ఊర్న ఉన్ని గొర్రె బొచ్చు నీటి యందు పడినను తడవకున్నో అట్లే పర్యంక శయ్యాదానము చేసిన వారు శయ్యాదానము చేసిన వారు సంసార సముద్రంలోనున్నను ఆ వికారములన్నింటినీ స్థితిని పొందుదురు. అట్టి పర్యంక శయ్యదానములు చేయలేని వారు కట చాపదానమునకు చేయవచ్చును. శక్తి ఉండి పర్యంక శయ్యదానము చేసినచో వచ్చినట్టి పుణ్యమే ఆ అశక్తులై కట శయ్యదానము చేసిన వారికి వారికి వచ్చును. పడుకొనిన వారికి నిద్రచే శ్రమ దుఃఖము నశించును. అట్టి నిద్రను కలిగించు కటదానము దాతకు సర్వసుఖములను ఇచ్చును. రాజా, వైశాఖ మాసమున కంబలి దానము చేసిన వారికి అపమృత్యువు పోగొట్టి చిరకాలము నిశ్చింతగా సుఖజీవనము కలవాణిగా గావించును. ఎండ ఎండచే పీడింపబడిన వారికి వస్త్రము దానం చేసినచో పరిపూర్ణ ఆయురార్థము నుండి తుదకు ముక్తి నందును.
లోని తాపమును పోగొట్టి కర్పూరమును దానమిచ్చినచో ముక్తి ఆనందము కలుగును, దుఃఖములను నశించును. ఉత్తమ బ్రాహ్మణునకు పుష్పములు దానమిచ్చినచో సర్వజనులు వశపరుచుకున్నాయి కొన్న మహారాజే చిరకాలము సుఖించును. కుమారులు మనుమలు మున్నగు వారితో సర్వసౌఖ్యములు నొంది ముక్తి నందును. సూర్యుడు మేషరాశిలో నుండగా వైశాఖ మాసమున కర్పూర తాంబూల దానమిచ్చినచో చక్రవర్తి అయి మోక్షమును పొందును. చర్మమునకు ఎముకలకు గల సంతాపము పోగొట్టు చందనమును దానమిచ్చినచో సంసార తాపత్రయము నశించి సుఖించును. దుఃఖములు పాపములు లేకుండా జీవించి ముక్తి నందును. కస్తూరి మున్నగు సుగంధ ద్రవ్యములు ఇచ్చినచో ఎట్టి బాధలు లేకుండా జీవించి మోక్షము నందును. పద్మమాలను గాని అడవి మల్లెల మాలను గాని దానమిచ్చినచో చక్రవర్తి అయి సర్వజన మనోహరుడై చిరకాలము జీవించి ముక్తి నందును. వైశాఖమున మొగలి మల్లె పువ్వులు దానమిచ్చినచో మధుసూదనుని అనుగ్రహమున సుఖభోగములు నంది ముక్తి నందును. పోకచెక్కలను సుగంధ ద్రవ్యములను కొబ్బరికాయలను దానమిచ్చినచో నేడు జన్మల వరకు బ్రాహ్మణుడే జన్మించి వేద పండితుడు ధనవంతుడై ఉండి ఏడు తరముల వారితో కలిసి ముక్తి నందును. సద్బ్రాహ్మణుని ఇంట్లో విశ్రాంతి మండపమును కట్టించి ఇచ్చినచో వాని పుణ్యము ఇంత అని చెప్పుటకు మాటలకు అందనిది సుమ. నీడనిచ్చు మండపము, నీడలోనున్న ఇసుక తిన్నెలు, చలివేంద్రము వీని నిర్మించి బాటసారులకు జనులకు ఉపకారం చేసిన వారు లోకాధిపతులగుదురు. మార్గమున తోట, చెరువు, నూయి, మండపము వీని నిర్మింపజేసిన వానికి పుత్రులు ఎక్కడున్నను ధర్మలోపము అందువలన భయము లేదు. నూయి, చెరువు, తోట, విశ్రాంతి మండపము, చలివేంద్రమును పరులకు ఉపయోగించి మంచి పనులు చేయుట పుత్రుడు ఇవి ఏడను సప్త సంతానములని పెద్దలు చెప్పుచున్నారు. వీనిలోనే ఒకటి చేయకుండాను మానవునికి పుణ్యప్రాప్తి లేదు. సత్శాస్త్ర శ్రవణము, తీర్థయాత్ర, సజ్జన సాంగత్యము, జలదా జలదానము, అన్నదానము, అశ్వత్థారోపణము అంటే రావి చెట్టును నాటుట, పుత్రుడు అను నేడును సప్త సంతానమును వేదవేత్తలు చెబుతున్నారు. వందల కొద్దీ ధర్మకార్యములు చేసినను సంతానము లేని వారికి పుణ్యలోక ప్రాప్తి లేకుండా చే అతడు పైన చెప్పిన ఏడు సంతానంలో యథాశక్తిగా వేనినైను ఏ ఒకదానినైనా చేసి సంతానవంతుడే పుణ్యలోకములను పొందవచ్చును. పుణ్య పాప వివేకము లేని పశువులు, పక్షులు, మృగములు, వృక్షములు సద్భా సద్ద సద్ధర్మాచరణ లేకపోవచ్చి పుణ్యలోక ప్రాప్తి నందవు. కానీ పుణ్యపాప వివేచనాశక్తి కలిగిన మానవుని సద్ధర్మములను ఆచరింపనిచో వారికి పుణ్య పుణ్యలోకం ఎట్లు కలుగును? ఉత్తమములైన పోకచెక్కలు, కర్పూరము మున్నగు సుగంధ ద్రవ్యములు గల తాంబూలము సద్బ్రాహ్మణులకు దానమిచ్చిన వారి పాపములన్నీ కూడా పోవును. తాంబూలదాత కీర్తిని, ధైర్యమును, సంపదను పొందును. నిశ్చయము రోగి అయిన వాడు తాంబూల దానము ఇచ్చినచో రోగ విముక్తుడవును. ఆరోగ్యం కలవాడు తాంబూల దానమిచ్చినచో ముక్తి నందును. వైశాఖ మాసమున తాపహరకరమైన తక్రమును అంటే మజ్జిగ దానమిచ్చిన వాడు విద్యావంతుడు, ధనవంతుడు అగును. కావున వేసవి కాలం నందు తక్రదానం తప్పక చేయదగినది సుమ. వేసవి కాలమున ప్రయాణం చేసి అలసిన వానికి మజ్జిగనిచ్చిన మరింత పుణ్యమును కలిగించును. నిమ్మపండ్ల రసము ఉప్పు కలిపిన మజ్జిగ అయిన దప్పికల వానికి హితకరముగా నుండును.
వైశాఖ మాసమున దప్పిక తీరుటకై బాటసారులకు సద్బ్రాహ్మణులకు పెరుగు కుండనిచ్చినచో కలుగు పుణ్యం ఎంతటిదో నేను చెప్పజాలను. అనంత పుణ్యము కలుగునని భావము. లక్ష్మీ వల్లభుడైన మధుసూదనకు ప్రియమైన వైశాఖ మాసమున శ్రేష్టమైన బియ్యమును దానమిచ్చిన వారు పూర్ణ ఆయుర్దార్థమును అన్ని యజ్ఞములు చేసిన పుణ్యఫలమును కూడా పొందును. తేజోరూపమైన ఆవు నెయ్యి సద్బ్రాహ్మణులకు దానమిచ్చిన వారు అశ్వమేధ యాగము పుణ్యమునంది తుదకు విష్ణు పదమును చేరుదురు. విష్ణు ప్రీతికరమైన వైశాఖ మాసమున బెల్లమును దోసకాయను దానమిచ్చిన వారు సర్వపాపమును పోగొట్టుకొని శ్వేతద్వీపమున వసింతురు. పగటి ఎండకు అలసిన వానికి గాని సాయంకాలమున చెరుకు గడను బ్రాహ్మణుకు దానమిచ్చినచో వానికి గలుగు పుణ్యము అనంత. వైశాఖ మాసమున సాయంకాలమున ఎండకు అలసిన బ్రాహ్మణుకు పానకమును దానమిచ్చినచో చేసిన పాపమును పోగొట్టుకొని విష్ణులోకమును చేరును. పండ్లను పానకమును దానమిచ్చినచో దాత యొక్క పితృదేవతలు అమృతపానము చేసినంత ఆనందమును పొందుదురు. దాతకు వాని పితృదేవత ఆశీస్సులు లభించును. వైశాఖ మాసమున పానకంతో పాటు మామిడి పండ్లను దానమిచ్చినచో సర్వపాపములు హరించును, పుణ్యలోక ప్రాప్తి కలుగును. చైత్ర మాసమందలి అమావాస్యందు పానకము నిన్న కుండను దానమిచ్చినచో గయక్షేత్రమున నూరు మార్లు పితృశ్రాద్ధము చేసినంత పుణ్యము కలుగును. ఆ పానకమున కస్తూరి కర్పూరమును వట్టివేలు మున్నగు వారిని కలిపి చైత్రమాసమునందలి అమావాస్యను దానమిచ్చినచో వివిధ రీతుల్లో చేయవలసిన శ్రాద్ధములు నిర్వచించుట పుణ్యము కలుగునని నారదుడు అంబరీష మహారాజునకు వివరించెను. వైశాఖ పురాణము మూడవ అధ్యాయము సంపూర్ణము. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel.